మూడేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ జూబ్లీహిల్స్ను మున్సిపల్ మినిస్టర్గా ఉన్న కేటీఆర్ ఏం పట్టించుకోలే, గోపీనాథ్ గారు కూడా ఏం పట్టించుకోలే.
ఉమ్, ఉమ్,
అందుకోసమనే ఇక్కడ మురికి కూపాలు అయినాయి.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ఇలా రెండు వందల కోట్లు కేటాయించి సీసీ రోడ్లు వేస్తూ ఉంది, డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేస్తూ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ రే తెల్ల రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల వరకు పేద పేద కుటుంబాలకు కరెంటు ఉచితంగా ఇచ్చినాం.
ఉమ్, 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 ఉమ్,
ఏనావా ఇది కష్టజీవులు ఉండేది. జూబ్లీహిల్స్ అంటే పెద్ద గొప్ప గొప్పలు కాదు, ఇదంతా మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఆ మధ్యతరగతి కుటుంబాలే ఇలా కాంగ్రెస్ కావాలని కోరుకుంటా ఉన్నారు.
ఉమ్,
revanth reddy నాయకత్వాన్ని బ్రహ్మాండ బలపరుస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్.
రేపు పద్నాలుగు తారీఖున బ్రహ్మాండ రిజల్ట్ తోని naveen aydav మంచి మేరతో గెలుస్తారు.
ఏదైతే మీరు ఇచ్చిన గ్యారంటీలు హామీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు స్క్రీన్ల మీద మరీ పెట్టి చూపిస్తా ఉన్నారు జనాలకి బీఆర్ఎస్ కి సంబంధించి.
వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెట్టుకోవాలి స్క్రీన్లల్లో, వాళ్ళు కూడా వాళ్ళ బొమ్మలు కూడా పెట్టుకొని చూపెట్టమను.
బీఆర్ఎస్ కి సంబంధించి అటు కేటీఆర్ కానీ, ఇటు కవిత కానీ, అటు కేసీఆర్ కానీ, హరీష్ రావు బయటికి రావట్లేదు. అంటే కే మొత్తానికి ఆ కేసీఆర్ గారు బయటికి రావట్లేదు. ఎట్లా చూస్తారు అసలు కేసీఆర్ గారు బయటికి రాని?
ఊరుకో మరి ఆయన అసెంబ్లీకి రాడా, గీడించుతాడు, అసెంబ్లీకి రాలే కదా, మరి ఇక ఇటుకెట్ వస్తాడు అన్న
అంటే వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా కేసీఆర్ గారు?
లేదట. లేదంటే కేసీఆర్ వస్తుడు కాదు, ఈడ బీఆర్ఎస్ లేదట్టుడు ఆయన. అందుకోసమనే ఈడ బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ మంచి మేరతో గెలవు.
ఉమ్. అంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ పరిస్థితి ఏం కాబోతా ఉంది?
ఏ ఉండదు పార్టీ అది, ఏ పార్టీ ఉండదు, ఎవరు చెప్పిన ఉండదు అది.
ఆ.